Welcome to Vijaya Guntur vantalu. ఈరోజు ఎగ్గులు తీసుకున్నానండి, ఒక ఐదు ఉడికించుకుంటున్నాను. పొయ్యి మీద పెట్టుకొని ఎగ్ గ్రేవీ కర్రీ చేయబోతున్నాను ఈరోజు. ముందుగా మసాలా వేసుకుందాం. ఉడికించుకున్నాను కదా, ఎండు కొబ్బరి కొంచెం, చిన్నుల్లిపాయలు ఒకటి, కొంచెం అల్లం చిన్న చిన్న ఇంచు అనమాట, గసగసాలు రెండు స్పూన్లు. నేను గ్రేవీ కర్రీ అన్నాను కదా, ఇలా వేసుకుంటేనే సూపర్గా ఉండిద్ది. దాల్చిన చెక్క ఒక రెండు, నాలుగైదు లవంగాయలు. దాన్ని స్మూత్గా మిక్సీ పట్టాలి, ఒక పేస్ట్ లాగా మిక్సీ పట్టాలి వాటర్ పోసి. ఆ లోపల గుడ్లు కూడా ఉడుకుతూ ఉండిద్ది కదా, మిక్సీ పట్టుకొని వద్దాం. స్టవ్ వెలిగించి బాణీ పెట్టాను. ఫస్ట్ ఆయిల్ వద్దాం. ఇలాగా ఒక బిర్యానీ తీసుకున్నాను, తుంచేసుకోవాలి, ఫ్లేవర్ బాగుండిద్ది అనమాట. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేశాను. ఒక రెండు టమాటాలు, ఒక మూడు పచ్చిమిర్చి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. ఉల్లిపాయ ముక్కలు మాత్రం కొంచెం బాగా వేగాలి, బాగుండిద్ది. వెజ్ బిర్యానీలోకి, రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి బాగుండిద్ది అనమాట మసాలా గ్రేవీ కర్రీ. ఉల్లిపాయలు కాస్త మగ్గాలి, కొంచెం టైం పట్టిద్ది, వెయిట్ చేద్దాం. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా వేగింది కదా, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేద్దాం. టమాటాలు సాఫ్ట్గా మగ్గాలి, బాగా మగ్గాలి టమాటాలు. ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గనిద్దాం. కలిపాను కదా, ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. రెండు నిమిషాలు అయిందిగా మూత తీసి చూద్దాం. టమాటాలు కూడా మగ్గింది కదా, ఇప్పుడు కొంచెం మంట తగ్గిద్దాం. ఇలా పేస్ట్ లాగా చేస్తాను చూడండి, మిక్సీ ఇలా పట్టుకోవాలి. కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయలు, గసగసాలు ఇలా పేస్ట్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వేసేద్దాం. గ్రేవీ కర్రీ కల్లా ఇలాగే ఉండాలి, అప్పుడే చాలా టేస్టీగా బాగుండిద్ది అనమాట. దీంట్లోనే కొద్దిగా పసుపు, చిటికెడంత పసుపు, కారం మూడు స్పూన్లు కారం. అంటే మసాలాని మిక్సీ పట్టాను కదా, దాల్చిన చెక్క దాన్ని కొంచెం ఘాటుగా ఉండిద్ది అనమాట. సరిపడినంత ఉప్పు.
కొద్ది స్పైసీగా ఉండిద్ది, అందుకని కారం తక్కువ వేసుకున్నాను ఇక్కడ. ధనియాల పౌడర్ కూడా ఒక స్పూన్ తీసుకున్నాను. చికెన్ మసాలా కొంచెం టైం కొద్దిగా టైం పట్టిద్ది అనమాట వేయటానికి. కొంచెం ఉడికిన తర్వాత వేద్దాం చికెన్ మసాలా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము. కోడిగుడ్లు ఉడికించుకున్నాను కదా, ఇలా ఘాట్లు పెట్టుకుందాం. అప్పుడు లోపల గ్రేవీ అన్నీ పట్టి గుడ్డుకు చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. ఉప్పు కారం మసాలా అన్నీ పట్టి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. నాలుగు ఘాట్లు ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. లోపలికి అన్నీ లోపలికి వెళ్ళి గ్రేవీ బాగా ఉండిద్ది అనమాట, టేస్టీగా ఉండిద్ది. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం మసాలా. రెండు నిమిషాలు అయిందిగా చూద్దాం. కొంచెం ఆయిల్ అన్నీ పైకి తెలింది కదా, కొంచెం వాటర్ పోసుకుందాం. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, బాగుండిద్ది కర్రీ మాత్రం. వెజ్ బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉండిద్ది, పులకాలకు రోటీలోకి బాగుండిద్ది అనమాట. నేను చేస్తూనే ఉంటాను. వాటర్ పోసాను కదా, ఇప్పుడు ఎగ్గులు వేసేసుకుందాం. ఐదు గుడ్లు ఇలా ఘాట్లు పెట్టేసి ఉడికించుకొని వేసేద్దాం. అలాగే పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి కూడా ఒకసారి కలుపుదాం. ఇలా గ్రేవీ ఇంకా కొంచెం దగ్గర పడిద్దండి, నేను ఉడకాలి కదా, బాగా ఉడకాలన్నమాట. కొంచెం దగ్గర పడిద్ది. చికెన్ మసాలా ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. సరే కలిపి బాగా మూత పెట్టి ఉడకనిద్దాం ఒక ఐదు నిమిషాల దాకా ఉడకనిద్దాం. మంట తక్కువలో పెట్టుకొని ఉడకనిద్దాం. చూద్దాం మూత తీసి. చూసారా, కర్రీ కూడా దగ్గర పడింది. ఇలాగ వచ్చిందనమాట గ్రేవీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర.
ఏ కర్రీకైనా సరే మసాలా కర్రీకి కొత్తిమీర లేకపోతే ఎలా, వేయాల్సిందే, ఆ ఫ్లేవరే బాగుండిద్ది. కలిపాను కదా, స్టవ్ ఆఫ్ చేయొచ్చు. ఇంకా అయిపోయినట్టు కర్రీ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఓ బౌల్లో తీసుకుందాం. ఇలా గ్రేవీ వచ్చిందండి, ఇలా గ్రేవీ వచ్చిందనమాట. ఆ బిర్యానీలోకి చాలా బాగుండిద్ది. వేడిగా ఉంది, ఇలాగ వచ్చిందనమాట. చూడండి ఎలా కనిపిస్తుంది చూడండి, కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అంతేనండి వీడియో. మా వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.